Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇదిగోండి, ఇప్పుడైతే నాకు కామెంట్లో ఒక అమ్మాయి 10 ఇయర్స్ బేబీకి ఎదురు తెచ్చి పాప ఒక సిస్టర్ వచ్చి నన్ను 10 ఇయర్స్ బేబీకి కాలర్ ఎలా వేయాలో చెప్పక్క అంది.
ఏటో దుకాణాలు దిక్కున్నారు.
అందుకని చెప్పి నేను నా దగ్గర అయితే 10 ఇయర్స్ బేబీకి నాకు ఇంతవరకు స్టిచ్చింగ్కి రాలేదు, కానీ నేను మీకు చెప్పడం కోసం అని చెప్పి ఒక కాటన్ క్లాత్ అనమాట, కోరా క్లాత్ అంటారు కదా, అలాంటిది పెట్టికోట్స్ గట్టు కుట్టుకునేది అనమాట. నా దగ్గర ఉంది వేస్ట్గా, అందుకని చెప్పి దాని మీద నేను మీకు కాలర్ కటింగ్ 10 ఇయర్స్ బేబీకి ఎంత అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం స్ట్రైట్గా ఒక లైన్ డ్రాయింగ్ చేసుకొని, కెమెరా అస్సలు ఉండట్లేదండి, అంటే అది వీడియో కర్ర. ఇప్పుడు మనం భుజం ఉంది కదా, మన రెండు భుజాల నుంచి ఒకవేళ మీరు ఆ పిల్లలకి మీరు షోల్డర్ మెజర్మెంట్ తీసుకోండి, నీట్ అలా పెట్టుకోండి టేపు, ఈ బోన్ నుంచి ఈ బోన్ వరకు అలా మెజర్మెంట్స్ తీసుకుంటే ఆ మెజర్మెంట్ ఎంత వస్తుందో దానికి మనం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఓకేనా. అలా యాడ్ చేసుకుంటే మీకు ఏంటంటే మీకు సింపుల్ మెథడ్లో మీరు ఈజీగా, ఇప్పుడు మీరు 12 ఉందనుకోండి 6 ఇంచులు పెట్టుకోండి, లేదు 10.5 ఉందనుకోండి 1 ఇంచ్ యాడ్ చేయండి, 10.5 11 ఉందనుకోండి 1 ఇంచ్ యాడ్ చేయండి. అలా యాడ్ చేస్తే మీకు షోల్డర్ ఈజీగా తెలుస్తుంది అనమాట. 10 ఇయర్స్ బేబీకి కాదు ఎవరికైనా కాలర్ డ్రెస్కి బోట్ నెక్కి ఇంపార్టెంట్ మెజర్మెంట్ ఏంటంటే షోల్డర్, ఓకేనా. ఆ షోల్డర్ అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి షోల్డర్ వచ్చి 6.5 ఇంచులు పెట్టుకుంటున్నాను 10 ఇయర్స్ బేబీ కంటే, ఓకేనా. 6.5 ఇంచులు పెట్టుకొని 2.5 దగ్గరికి నెక్ వెడల్పు అనేది పెట్టుకుంటున్నాను, చాలు 2.5 సరిపోయింది. అలాగే నెక్ బ్యాక్ నెక్ డౌన్ కోసమని 1 ఇంచుకి డ్రాయింగ్ చేసుకున్నాను. ఇలా డ్రాయింగ్ చేసుకుంటున్నాను నీట్గా చూడండి. అలా డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు చంక ఆర్మ్ లూజు ఎంత మనం 6.5 తీసుకున్నాం, అదే 6.5 మెజర్మెంట్ అక్కడ పెట్టుకోవాలి, ఓకేనా. 6.5 మెజర్మెంట్ అంటే ఇప్పుడు అమ్మాయికి మనం 10 ఇయర్స్ బేబీ, మనం చెస్ట్ మన షోల్డర్ కొలతలో 10.5 వచ్చింది, 12 వచ్చింది అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అయినా యాడ్ చేయండి కనీసం. అలా యాడ్ చేస్తే మీకు ఈజీగా మెజర్మెంట్స్ అని వస్తుంది. 1 ఇంచ్ అయితే యాడ్ చేయొద్దు, 10 ఇయర్స్ బేబీకి 7 ఇంచెస్ పెట్టకూడదు అనమాట. అలా పెడితే షోల్డర్ ఎక్కువ అయిపోద్ది, ఓకేనా. 11.5 వచ్చిందంటే 1 ఇంచ్ యాడ్ చేయండి, అప్పుడు 12.5 వస్తుంది, ఖర్చులు పోను మనకి 12 ఇంచులు మిగులుతుంది అనమాట. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ కూడా కరువు స్కేల్తో నీట్గా ఒకటి మీద ఒక గీత పెట్టి, అంటే 1 ఇంచ్ అయినా సరిపోద్ది, ఓకేనా. ఒక 1 ఇంచి పెట్టుకోండి, మళ్ళీ గీతలన్నీ మీకు ఎందుకు కానీ క్లియర్గా మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. 1 ఇంచి పెట్టుకొని చక్కగా కరువు స్కేల్తో పెట్టేసి నీట్గా డ్రాయింగ్ చేసుకోవాలి, ఓకేనా. పర్ఫెక్ట్గా అలా పెట్టేసి ఇప్పుడు చూడండి మనకి చెస్ట్ కొలత వచ్చి మనకి ఇప్పుడు అమ్మాయి సన్నగా ఉందనుకోండి ఒక 7.5 ఇంచులు తీసుకోండి. అమ్మాయి బొద్దుగా ఉందనుకోండి ఒక 8 ఇంచులు తీసుకోండి. ఇంకా అంటే వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి అనమాట. అలా మనం మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. చంక అది నెక్ డౌన్ వచ్చి 5 ఇంచెస్ నుంచి అంటే 5 ఇంచుల నుంచి 4.5 లోపు తీసుకోవాలి. ఓకేనా? అలా అలా తీసుకొని అలా మార్కింగ్ చేసుకొని నీట్గా నేనైతే స్టార్ నెక్ అంటే వీ నెక్ లాగా, అంటే వీ నెక్ కాదు స్టార్ నెక్ లాగా పెడుతున్నాను అనమాట. అలా పెట్టేసి ఓకే చూడండి, అక్కడి నుంచి మనకి ఒక 7 ఇంచీలు డౌన్ చేయండి. మామూలుగా ఎవరికైనా 12-13 ఇంచీలు అయితే పెద్దవాళ్ళకైతే డౌన్ చేస్తాం, మనకు 7 ఇంచెస్ చాలు. అలా 7 ఇంచెస్ ఒక 3 4.5 ఇంచీలు, 4 కానీ 4.5 కానీ ఇంచీలు పెట్టుకుంటాం కదా మనం నెక్ డౌన్ కోసం. మొత్తం కలిపి మనం 5 ఇంచులు పెట్టుకుంటే 5 7 12 ఇంచులు వస్తుంది. ఓకేనా? నెక్ డౌన్తో. అందుకని ఒక 6 ఇంచులు కానీ 7 ఇంచులు కానీ పెట్టుకోండి. అంటే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు. అమ్మాయి హైట్ ఉంటే 1 ఇంచు పెంచుకోండి. అలా ఇప్పుడు మీకు చెస్ట్ లూజ్ అని అంటే హిప్ లూజ్ అంటే మన కట్స్ వస్తాయి కదా, సీట్ లూజ్ కాడికి మెజర్మెంట్స్ తీసుకోవాలి. 8.5 లేదా 8. ఎందుకంటే వాళ్ళు అదే నేను చెప్పాను కదా, ఎప్పుడైనా మనకి మెజర్మెంట్స్ అనేది లావు సన్నంతోనే ఉంటాయి అన్నమాట. ఓకేనా? వాళ్ళ బాడీ సైజుని బట్టి. అలాగే హిప్ లూజ్ కూడా అలా రెండు కలిపి ఒక మార్కింగ్ చేసేసాను. అలా నీట్గా చేసేసి మనమైతే మీకు మామూలు చూపించడానికి ఒక 2 ఇంచెస్ ఖర్చులకు పెట్టుకున్నాం. అలాగే టక్స్ కాడ ఫోల్డింగ్ చేయడం కోసం ఒక 1 ఇంచు పెట్టుకున్నాం. అలాగే మీకు చూపించడం కోసం మాత్రమే ఇది ఒక టైలర్లా మామూలు ట్రై చేయడమే అంతవరకే. ఇప్పుడు అగండి నెక్ డౌన్ కోసం అనేది నేను చెప్తున్నాను అనమాట. అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా 4.5 ఇంచులు తీసుకున్నాను. 4.5 ఇంచుల కాడ నుంచి మీకు ఎంత ఉన్నదని మనం చూసుకోవాలన్నమాట. షోల్డరు మనకి 6.5 ఇంచుల్లో 2.5 పోతే ఎంత ఉంటుంది, 4 ఇంచులు ఉంది. ఓకేనా? ఖర్చులు అన్నీ పోను మనకు 3 ఇంచులు కానీ 3.25 అలా నీట్గా అలా తీసేసి ఇప్పుడు కట్ చేసేసేయండి.
పవనేమైతే వచ్చినాడమ్మా.
నీట్గా అలా రౌండ్ షేప్ ఇచ్చుకోండి చిన్నగా. మనకి పైన అంటే 1 ఇంచు మనం డౌన్ చేసుకోవాలి. 1 ఇంచు కాకపోయినా 1 ఇంచు ఖచ్చితంగా ఉండాలి ఎవరికైనా బ్యాక్ షోల్డర్ డౌన్.
మీద బెగిరిపోతున్నాం పరదాలు వేయించిన వచ్చినాడు మంచిది.
అలాగే హాఫ్ ఇంచు వచ్చి మనకి షోల్డర్ డౌన్ అలాగా ఒక హాఫ్ ఇంచు చాలు చిన్నపిల్లలు కాబట్టి. ఓకేనా? అలా షోల్డర్ డౌన్ తీసుకుంటే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఇది భుజాల దగ్గర ఎత్తినట్టు ఉండకుండా నీట్గా కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. అలా అయిన తర్వాత చుట్టూ కట్ చేసేసేయండి. నేనైతే ఎక్కువ కాదు, మీకు ఒక ఫ్రాక్కి మనం పై బాటం ఎలాగో అలా తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఓకేనా? అలా చూడండి, ఓన్లీ కొంచెమే తీసుకుని, ఎందుకంటే క్లాత్ వేస్ట్ అయిపోయింది కదా దానికోసం. ఓకేనా? అలా తీసేసి ఆ పార్ట్ని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చూడండి, చంక ఆమ్ రౌండ్ కోసం అంటే మనకి చంక లో చంక తీసుకోవడానికి కరెక్ట్గా మనం వచ్చి 6.5 ఇంచులు పెట్టాం. హాఫ్ ఇంచి షోల్డర్ డౌన్ చేస్తే 6 ఇంచులు ఉంటుంది. అలాగే 3 ఇంచులు ఒక సగానికి టేప్ కొలత పెట్టుకుని లోపలికి ముప్పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ మార్కింగ్ తీసుకోవాలి. అలా లోపలికి పెట్టేసి రౌండ్ గీసేసి అది కట్ చేసేసాను. దాన్నే లో చంక తీయడం అంటారు. ఓకేనా? అలా తీసిన తర్వాత చూడండి, సారీ అక్కడ మామూలు నెక్ కట్ చేశాను చంకల్లో. ఇదిగోండి ఇప్పుడు లో చంక అనమాట. అలా తీసేసి ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవాలి. రౌండ్ షేప్ రౌండ్ పెట్టేసి నీట్గా ఆ రౌండ్ షేప్ని వి షేప్ని కానీ మనకు నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి 7 ఇంచెస్కి కట్ చేసేస్తున్నాను. ఓకేనా? అలా కట్ చేసినాక చూసుకున్నాకండి, కరెక్ట్ 7 ఇంచెస్ కానీ 6 అంటే నేను చెప్పాను కదా అమ్మ హైట్ని బట్టి. ఓకేనా? అలా పెట్టేసింది. అలా పెట్టేసినాక నీట్గా అక్కడ నుంచి ఒక మార్కింగ్ చేసినాక అవి ఓపెన్ చేసేసి ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్దాం. పీసులన్నీ కూడా తీసుకెళ్తున్నాను అనమాట, ఎక్స్ట్రా పీసులు. ఓకేనా? అది కాలర్ కూడా నేను షర్ట్ పీస్తోనే వేసి చూపిస్తాను మీకు, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ని చూడండి, ఇలా మామూలుగా పరుచుకున్నాను అనమాట క్లాత్ని క్రాస్ పీసులు తీసుకోవడానికి. ఇలాండి అలాగా అలా అంటే అవి దేని మనకి కాలర్ కోసం లేదా మెడ నెక్ సిట్స్ అంటే ముందు మనం ఏమంటారు అవి సిట్స్ అంటారు కదా, దానికోసం. ఓకేనా? అలా 3 ఇంచెస్ 3 ఇంచెస్ పీస్ అని 2 కట్ చేసుకున్నాను నేను. అలా చూడండి, ఇప్పుడు మంచి చెడ చూసుకోవాలి. మంచి వైపు కిందకి పెట్టాలి, చెడు వైపు పైకి పెట్టాలి. అలా 2 పీసులు తీసుకున్నాక ముందు ఫస్ట్ ఒక పీస్ని 1 ఇంచు బయటికి పెట్టుకొని చక్కగా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకొని మనం కటింగ్ చేసాం కదా ఆ కార్నర్ దగ్గరికి వచ్చేదాకా అలా పెట్టుకోవాలి. స్టిచ్ చేసుకొని ఇప్పుడు పక్కకు తిప్పుకోవాలి. పక్కకు తిప్పుకొని ఇంకో క్లాత్ ఉంది కదా, 2 పీసులు కదా మనం కట్ చేసుకుంది, సేమ్ అదే మెజర్మెంట్లో కరెక్ట్గా నీట్గా పాయింట్ పాయింట్ కలిసేటట్టు అలా పెట్టుకుని ఒక 3 స్టిచ్లు వేయండి, అంతే, ఎక్కువ వద్దు, ఒక 3 స్టిచ్లు వేయండి. అలా వేసినాక సూది కిందకి దించుకొని పాదం పైకి ఎత్తుకొని ఒక స్టిచ్ చేసుకోండి. అలా చేసినాక అటు ఇటు టక్స్లు ఇవ్వండి. మనం పలక షేప్ వస్తుంది అక్కడ, ఆ పలక షేప్ దగ్గర మనకి టక్స్లు ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇక చూడండి మీకు చూపిస్తున్నాను క్లియర్గా, అంటే ఎక్కడ వరకు కట్ చేశాను అన్నది. అలా కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పుకోండి.
నీట్గా అలా తిప్పేసి ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ డబల్ ఫోల్డ్ చేయండి. అలా చేసేసినాక చక్కగా స్టిచ్స్ అన్నీ నీట్గా కుట్టుకోండి. చాలా బాగుంటుందండి మెథడ్ అనేది, చాలా యూస్ఫుల్ టిప్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయదు. అమ్మ నువ్వు అడిగావు కాబట్టి నీకోసమే నేను స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. 10 years బేబీకి నువ్వు కాలర్ నెక్ అడిగావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఒక్కరిదాని అడిగినా ఎవరు అడిగినా మనం అడిగినప్పుడు మనం చేయవలసిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవడానికే కదా మనం యూట్యూబ్ పెట్టి ఛానల్ ఓపెన్ చేసుకుంది. అందుకని నేను ప్రతిదీ మీకు చెప్తాను, నేను చెప్పనని ఏం లేదు. కాకపోతే కొంచెం టైం నాకు కావాలి. మీరు అడిగినప్పుడు అయితే చెప్పలేను, కానీ నేను టైం తీసుకొని నేను ఏదో ఒక టైంలో నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరైతే చూడండి. మీరు నా సబ్స్క్రైబర్ అయితే మాత్రం ఖచ్చితంగా చూడండి అమ్మా. అది చూపిస్తాను. ఇదైతే కరెక్ట్ ప్రాసెస్. 10 years బేబీకి మీరు కుట్టుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. కాకపోతే ఒకటి పర్సనాలిటీని బట్టి లూజులు కానీ షోల్డర్స్ కానీ, మీరు షోల్డర్ మెజర్మెంట్ తీసుకోండి. షోల్డర్ని కొలిస్తే రెండు భాగాలుగా ఇప్పుడు చూడండి షీట్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి నీట్గా ఫోల్డ్ చేసుకొని కింద క్లాత్ని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేశాను. అలాగే పై క్లాత్ ఎంతవరకు మనకు అవసరమో అంత క్లాత్ కూడా దాని కిందకే వెళ్ళాలి. వేస్ట్ క్లాత్ అంతా కిందకి వెళ్ళి నీట్గా ఇలా సర్దుకోవాలి. నీట్గా చాలా బాగుండాలి ముందనమాట. అది అలా వచ్చిన తర్వాత చూడండి, అస్సలు కొంచెం కూడా ఖర్చు కానీ దారాలు కానీ ఏమి కనపడకూడదు. నీట్ ఫినిషింగ్తో ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది కాలర్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా. అలా పెట్టేసి మళ్ళీ స్టిచ్ చేసాక మళ్ళీ ఇట్లా లాగాలి. ఇట్లా ఆగి దాని మీద కన్నీ సర్దుకొని ఒక స్టిచ్ చేసుకొని సూది కిందకు ఉంచుకొని మళ్ళీ పాదం పైకెత్తుకొని ఆ క్లాత్ని లోపలికి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఇందాక ఎక్కడైతే కట్ చేసామో అక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఒక రఫ్ లాగండి, మళ్ళీ బ్యాక్ తిప్పి మళ్ళీ ఒక స్టిచ్ చేయండి, మళ్ళీ ఒక రఫ్ లాగండి. ఓకేనా? అలా అలా మళ్ళీ ఇంకో కుట్టేసేసి తీసేసేయండి. అలా తీసేసి ఇప్పుడు చూడండి ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసేసేయండి నీట్గా అలా. ఓకేనా? అలా కట్ చేసి మనం స్ట్రైట్గా నీట్గా పెట్టుకుని చూడండి ఎంత బాగా వచ్చిందో. అస్సలు ముడతలు కానీ ఎక్కడ కూడా సూపర్గా ఉంది ఫినిషింగ్ అయితే. నేనైతే ఎప్పుడు వేసవికాలంలో ఎక్కువ శాతంగా స్కూల్ తెరిసే టైంకి నాకు ఎక్కువ కాలర్ డ్రెస్సులే వస్తాయి. కాకపోతే అన్నీ చూపిస్తే అన్నీ ఇవే పెడుతున్నారా అన్నట్టు ఉంటుందని నేను పెట్టట్లేదన్నమాట. ఓకేనా? అలా ఇప్పుడు దానికోసం క్రాస్ పీస్ కావాలి మనకి. అందుకని ఇందాక నేను ఇదే చెప్పాను అనమాట. ఆ క్రాస్ పీస్ని తీసుకొని చక్కగా నీట్గా చిన్న స్టిచ్ చేసుకోండి, అంచులు మడిచేసి. అలా చిన్న స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం బ్యాక్ సైడ్ చూస్తే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట. రెండు పీసులు తీసుకొని రెండు కూడా స్టిచ్ చేస్తుంది.
నీట్గా అలా స్టిచ్ చేసాక ఇప్పుడు నెక్కులు అనేది దగ్గర పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి పాదం. అంటే ఇప్పుడు మనం 1.5కి ఎందుకు మార్కింగ్ చేస్తున్నాం అంటే కాలర్ వస్తుంది అనమాట. హాఫ్ కాలర్ కదా, అంటే నెక్ నుంచి కొంచెం ఒక 1.5 ఇంచ్ కిందకి దిగుతుంది అనమాట మనకి ఈ హాఫ్ కాలర్ అయితే. చాలా బాగుంటుంది. మీకు ఫుల్ కాలర్ కావాలని నేను చూపిస్తాను, ఓకేనా? అలాగే ఇంకో సిస్టర్ వచ్చి నాకు అక్క కాలర్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ నాకు చూపించండి అక్క అని అడిగింది. నేను అది కూడా చూపిస్తాను. అందుకని ఒక షర్ట్ కాలర్ ఒకటి కట్ చేసి స్టిచ్ చేసి నేను పెట్టాను వీడియో ఎమ్మటే. మీకు అలా కావాలనుకుంటే దాంట్లో ఉంది, నా వీడియోలో ఉంది చూడండి. కాలర్ డ్రెస్ అనమాట, అంటే జెంట్స్ కాలర్తో పెట్టుకొని, ఓకేనా? అలా అయిపోయిన తర్వాత చిన్న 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 టక్స్లు పెట్టుకోండి. అలా పెట్టేసి చూడండి నీట్గా అలా పెట్టేసినాక ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి నీట్గా చూడండి సర్దుకుంటున్నాను అనమాట. అలా సర్దుకొని ఒక స్టిచ్ అనేది నీట్గా వేసుకోవాలి. సన్నగా పైపింగ్ చేసుకొని క్లాత్ నీట్గా సర్దుకొచ్చేయాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది, ఓకేనా? అలా నీట్గా అలా చూడండి. అలా చుట్టూ కుట్టేసేసాను. పైపింగ్ వేసాక పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ అంటే నేను థ్రెడ్ పైపింగ్ ఏం చేయట్లేదు, మామూలుగా కొంచెం తిప్పి కుట్టేసి గోట్లాగా వేసేసాను అనమాట, ఓకేనా? అలా నీట్గా అలా వేసేసి మళ్ళీ సైడ్ కుట్లు కూడా వేసేస్తున్నాను. ఎడ్జ్లో ఉంటాయి కదా ఆ క్లాత్ మిగిలితే అది లోపలికి మడిచేసి నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను, ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్కి రైట్ సైడ్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఆ రైట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు కలుపుకొని షోల్డర్స్ అయితే ఒకటి మన కాలర్ బ్లౌజ్ ఉంది చూసారా, నెక్ దగ్గరికి ఏకం చేసుకోకూడదు. ఇక చూడండి చంక వైపు నుంచి కరెక్ట్గా ఆ రెండు పాయింట్స్ కరెక్ట్గా ఉండాలి మనకి. నెక్ వైపు పెట్టకూడదు, అలా కాలర్ వైపు మాత్రమే పెట్టాలి. ఆ కాలర్ వైపు పెట్టుకుంటూ రెండు సమానంగా ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి, అర్థమైందా? అలాగే డబల్ స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు కాలర్ కోసం మనం 4 ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుంచి 1.5 నుంచి మనం కొలుచుకోవాలన్నమాట. నెక్కి హాఫ్ కాలర్ కదా, అక్కడి నుంచి 2 గీతలు తక్కువ 5 ఇంచీలు వచ్చింది నాకు. ఎంత వచ్చింది? 2 గీతలు తక్కువ 5 ఇంచులు. అలాగే బకరం, అలాగే కాలర్ బకరం పీస్ తీసుకొని,
పట్టుకుంటాను. అది ఏంటో గట్ట అయితే పడిపోతుంది.
బకరం పీస్ తీసుకొని అలా డ్రాయింగ్ అయితే చేయొద్దు, స్కేల్ తెచ్చుకొని స్కేల్ బద్దకిచ్చి చేసినా కానీ అలా చేయకండి. స్కేల్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలి, ఎందుకంటే స్కేల్ ఇలాంటి కాలర్ రేట్లు కాబట్టి ఖచ్చితంగా స్కేల్ ఉండాలి.
పండుగ.
అలా ఉండడం వల్ల ఏంటంటే నీట్గా మనకు పర్ఫెక్ట్ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచు, 2 ఇంచు కావాలి 2 ఇంచు మెజర్మెంట్స్ అన్నీ వస్తాయి. ఓకేనా? అలాగే ఒకటి 1 ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకోండి స్ట్రైట్గా. 1 ఇంచు కాడ మార్కింగ్ చేసి అక్కడ కాలర్ షేప్ ఇవ్వండి, రౌండ్ షేప్. రౌండ్ షేప్ ఇచ్చి నీట్గా చూడండి. అక్కడి నుంచి ఒకసారి కొలుచుకుంటున్నాను సరిపోయిందా లేదా అని. ఇప్పుడు కట్ చేసేసేయండి.
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాలర్ చూడండి, క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకోండి. అలా ఫోల్డ్ చేసుకొని మనకి అలా అంటే మనకి రెండు రెండు పీసులు కావాలి కదా, అలాగా డబుల్ ఫోల్డ్ చేసుకోండి క్లాత్ని. అలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకొని మనకు రెండు రెండు పీసులు కావాలన్నమాట. అంటే అంత పీస్ అవసరం లేదు, కాకపోతే మీకు తెలుస్తుంది అని చెప్పి నేను మామూలుగా చూపిస్తున్నాను. ఎక్కువ తక్కువ తీసుకొని మీరు స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే అలా స్టిచ్ చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను అనమాట. అందరికీ ఐరన్ బాక్సులు ఉండవు కదా, దానికోసం అని చెప్పి అలా స్టిచ్ చేశాక కొంచెం లూజ్ కుట్టు పెట్టుకొని కాలర్ మీద కూడా ఒక స్టిచ్ చేసుకోండి. అలా చేసుకుంటే మనకు తర్వాత ఆ కుట్టు అనేది మనం ఎప్ప తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కాలర్ ఏంటంటే దానికి కరెక్ట్గా అతుకుపోయి ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఒకవేళ ఐరన్ బాక్స్ లేని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను ఈ మెథడ్ అనేది. ఇప్పుడు మన కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ నుంచి చక్కగా అలా రౌండ్గా చూడండి, అక్కడ మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను అలా. అందుకని నేను వేరే క్లాత్లు తీసుకున్నాను, ఎందుకంటే అలా మనకి పాయింట్ చూపించాలంటే మీకు విడిగా మీకు అర్థం కావాలంటే అలానే చూపించాలని నేను అందుకోసం అని చెప్పేసి అలా ఆ పాయింట్స్ తీసుకొని నీట్గా రౌండ్ చుట్టూరు రౌండ్ చేసుకోవాలి. అలా మనం కట్ వర్క్ బ్లౌజ్కి ఎలా అయితే రౌండ్ చేస్తామో అలానే కాలర్ దగ్గర కూడా రౌండ్ నెక్కి చిన్నగా హడావిడి అయితే పడద్దు, స్లోగా చేసుకుంటేనే మన పని నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా ఎందుకంటే నేను క్లాత్ కాలర్కి వేరే తీసుకున్నాను, థ్రెడ్ కూడా విడిగా వేరేగా పెట్టుకున్నాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, క్లియర్గా కనిపించాలని. ఓకేనా? అలా చూడండి, అక్కడి నుంచి స్ట్రైట్గా చిన్నగా అలా కొంచెం కొంచెంగా 2-3 స్టిచ్లు వేసుకుంటూ జరుపుకోండి, అప్పుడు మీకు రౌండ్ షేప్ బాగా వస్తుంది. అదే పాయింట్స్ అలా పట్టుకొని మొత్తం ఖర్చు అంతా కట్ చేసేసేయండి నీట్గా. అలా కట్ చేసేసి చూడండి, అలా నీట్గా కట్ చేసేసి మనకి ఎంత అయితే అవసరం ఇటు పక్క అంతవరకు ఉంచుకోండి. మామూలుగా ముందుగా ఒక హాఫ్ ఇంచు ఉంచి కట్ చేసేయండి, తర్వాత కట్ చేద్దాం. తర్వాత చిన్న చిన్న టక్స్లు రౌండ్ షేప్ దగ్గర ఇవ్వండి, మధ్యలో కూడా 2 టక్స్లు ఇవ్వండి. అలా రెండు పక్కల కూడా ఇచ్చేసిన తర్వాత 2 బొట్టల వేలు అట్లా 2 వేలు పెట్టండి. ఒక వేలు పెడితే సూదిగా వస్తుంది, అదే 2 వేలు పెట్టే మనకు రౌండ్గా వస్తుంది. మనం పెట్టేటప్పుడు కూడా ఇంపార్టెంట్, మనం కుట్టడం ఒకటే కాదు, ఆ షేప్ తీసేటప్పుడు కూడా మనం టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఓకేనా? అలా అప్పుడు తిరిగేసిన తర్వాత క్లాత్ని ఇప్పుడు మనం ఖర్చు కోసం ఉంచిన క్లాత్ని కిందకు లాక్కుంటూ ఆ కాలర్కి పై క్లాత్ కనబడకుండా కరెక్ట్ కాలరే కనిపించాలన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉంచుకొని నీట్గా చిన్నగా స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకున్నారనుకోండి మీకైతే బాగుంటుంది అనమాట ఈజీగా. ఇదిగోండి చూడండి నేను ఎలా చేస్తున్నానో ఒకసారి మీకు చూడండి, ఒకటికి 2 సార్లు చెప్తున్నాను నేను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఇదిగోండి చూడండి, అలా చిన్నగా క్లాత్ని జరుపుకుంటూ ఆ లోపల ఉన్న క్లాత్ చూసారా నేను ఏళ్ళతో ఎట్లా లాక్కుంటున్నానో, కరెక్ట్గా పాయింట్స్ దగ్గర చేయి పెట్టి పట్టుకొని ఈ క్లాత్ కింద ఆ క్లాత్ దగ్గర ఈ చెయ్యి ఉంచాను, కాలర్ మీద ఆ చెయ్యి ఉంచాను. అలా సర్దుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా పట్టుకోండి. పట్టుకొని అలా మన క్లాత్ని జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట నీట్గా. ఆ రౌండ్ దగ్గర మాత్రం కొంచెం పాదం ఎత్తుకుంటూ సూదిని కుట్టుకోవాలి. అలా కుడితే ఏంటంటే మీకు రౌండ్ షేప్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం ఒక పావించి ఖర్చు ఉంచి మిగతా తీసేసండి. ఎందుకంటే అది స్టిచ్ చేయకముందు పావించి ఉంచకూడదు, మనం ముందు హాఫ్ ఇంచి కట్ చేసుకుని తర్వాత ఇప్పుడు రెండు కరెక్ట్గా రౌండ్గా ఫోల్డ్ చేసుకొని చక్కగా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఖర్చు కట్ చేసేయండి నీట్గా, ఫినిషింగ్ బాగుండాలన్నమాట. అలా తీసేసినాక మధ్య మిడిల్లో ఒక టక్ పెట్టుకోండి. ఓకేనా? అలా అలాగే బ్యాక్ పార్ట్కి కూడా మనం రెండు ఫోల్డింగ్లు చేసి మిడిల్లో ఒక టక్ అనేది పెట్టుకోవాలి. కరెక్ట్గా మనం బ్యాక్ టు వరకే, ఎందుకంటే ఫ్రంట్ ముందుకు 1 ఇంచుకి మనం 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికోసం అట్లా అలా పెట్టేసి చెడు వైపు మన వైపు మనకి పైకి ఉండాలి, మంచి వైపు కిందకు ఉండాలి. ఓకేనా? అలా చూడండి, అలా పెట్టేసి నీట్గా అక్కడ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను మిడిల్లో, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని. ఓకేనా? ఇప్పుడు రెండు ఆ మిడిల్ టక్కు ఈ కాలర్కి పెట్టిన మిడిల్ టక్కు రెండు కలుసుకొని ఇప్పుడు పావించి ఖర్చు పెట్టుకొని మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంతే పెట్టాలి. అంతకంటే ఎక్కువ పెట్టినా బాధే, అంతకంటే తక్కువ పెడితే లూజ్ వచ్చేస్తుంది. ఓకేనా? అలా నీట్గా నెట్టుకుంటూ చూడండి, ఇప్పుడు నేను అలా చిన్నగా కొంచెం కొంచెంగా మనం కట్ చేసుకొని కుట్టుకోవాలి. అలా ఆగా మాట్లాడకంటే అలా నీట్గా కొంచెం కొంచెం కుట్టుకొని ఇప్పుడు ఆ ఎడ్జ్లో ఉన్నాయి చూసారా, మనం 1.5 ఇంచుకి డ్రాప్ చేసామే, అక్కడ ఖర్చుని అవతల పక్క పెట్టుకొని మనం కరెక్ట్గా కాలర్ పాయింట్ ఉంది చూసారా, ఆ పాయింట్ కాడ నుంచి అలా స్ట్రైట్గా లాగాలి. అలా లాగడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. మనకి లూజ్ రావడం కానీ పక్కగా తిరిగిపోవడం కానీ అట్లా. ఎందుకంటే కాలర్ దగ్గర మనకి ఎంత కుట్టేస్తాం, కానీ ఈ చివరిని జాయింట్ చేసే దగ్గర ఈ టిప్ మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనైతే చెప్తున్నాను, అంటే మీరు కుట్టుంటే మీకు ఓకే, ఒకవేళ కొత్త వాళ్ళు అయితే నేర్చుకోవాలంటే మాత్రం నేను చెప్పింది కొంచెం అర్థం చేసుకోండి. ఇక చూపిస్తాను ఒకటికి రెండు సార్లు. అక్కడి నుంచి పావించి వరకు రావాలి. ఇప్పుడు ఈ ఖర్చును చూసారా, ఆ ఖర్చుకి మనకి ఖర్చు పావించి దానికి పెట్టాము, ఆ ఖర్చునంతా ఇవతల తెచ్చేయాలి, సూది మనంత మాత్రమే ఆ కాలర్ దగ్గరకు ఉండాలి. అలా ఉంటేనే మీకు పాయింట్స్ అన్నీ నీట్గా వస్తుంది, ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. ఓకేనా, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట అలా కుట్టుకోవడం వల్ల. ఓకేనా, అలా చూడండి, అలా పెట్టి మీకు చూడండి నీట్గా అలా కరెక్ట్గా పాయింట్లోకి లాగేయాలన్నమాట. అంటే మన కాలర్ పాయింట్ ఉంటుంది చూసారా, లోపలికి నెట్టేది అక్కడ. ఇప్పుడు అలా బయటికి తీసుకొని చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. అలా కటింగ్లు అలా మధ్య మధ్య రౌండ్ ఎక్కడ తిరిగింది రౌండ్ షేప్ మొత్తానికి కొంచెం కొంచెం అలా టక్స్లు పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. అలా చూడండి, ఆ ఖర్చును చూసారా, అది లోపలికి మొత్తానికి బొట్టల వెంట అలా నెట్టేసేయండి. ఒకవేళ లేదంటే స్క్రూ డ్రైవర్తో పెట్టండి, అప్పుడు బాగుంటుంది. అది చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో. ఓకేనా, అలా ఉంటుంది అనమాట. పని చేసామంటే నీట్ ఫినిషింగ్తో ఉండాలి. మనం నిదానంగా నేర్చుకోండి. ఒకవేళ మీరు నేర్చుకునే పని అయితే, అమ్మ నువ్వు నన్ను అడిగావు కదా స్పెషల్గా ఇది నీ కోసమే, 10 years బేబీకి నువ్వు ఎలా స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. నేను దాదాపు ఒక సంవత్సరం కిందట 10 years baby కాలర్ డ్రెస్ కుట్టాను, కానీ ఈ మధ్యలో అయితే నా దగ్గరికి ఏమి రాలేదురా, లేదా నేను చూపించేదాన్ని. నువ్వు అడిగినందుకు, నువ్వు కామెంట్ చేసినందుకు, నాకు కామెంట్ చేసినందుకు thank you very much. నా వీడియోని అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎమ్మటే కొత్త వాళ్ళైతే నాకు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారానే ముందుగా మీకే చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలా అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేసి లైక్ అయితే చేయండి. మీకు లైక్ ఒకవేళ ఎక్కడ చేయాలో అర్థం కాకపోతే మన బొట్టల వేని ఇట్లా పిడికిలు బట్టి కిందకి నిలబెడితే ఎలా ఉంటుంది తమ్మేలాగా, దాని మీద ఇలా ఒక్కొక్కసారి క్లిక్ చేశారంటే నాకు లైక్ అయిపోద్ది. ఓకేనా, అట్లా ఇదిగోండి కాలర్ డ్రెస్ అయితే కటింగ్ అయితే స్టిచ్చింగ్ మీకు రెండు ఒకే వీడియోలో చూపించాను. పర్ఫెక్ట్గా ఉంటుందమ్మా. అసలు భుజాలు ఎత్తడం కానీ లేకపోతే ముడతలు రావడం కానీ అసలు ఎంత బాగుంటుందంటే మీరు స్టిచ్ చేసుకున్నాక చూడండి. మీ స్టిచ్చింగ్ నేను చెప్పిన మెథడ్లో మీరు ఫాలో అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయొద్దు. ఇక చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగుంటుంది అంటే అంత ఫినిషింగ్ నీట్గా బాగుంటుంది అనమాట.